తిరుమల శ్రీవారిని కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆయనతో పాటుగా ఆయన కుమారుడు హీరో కిరీటి కూడా స్వామిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్న వారికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తాను హీరోగా నటించిన జూనియర్ మూవీ విజయవంతం కావడంతో స్వామివారికి మొక్కులు చెల్లించుకునేందుకు తిరుమలకు వచ్చినట్లుగా హీరో కిరీటి వెల్లడించారు. చిన్నప్పటి నుంచే తన అభిమాన హీరోలు పునీత్ రాజ్ కుమార్కు జూనియర్ ఎన్టీఆర్ స్ఫూర్తితో సినీ రంగం ప్రవేశం చేశారని కిరీటి వెల్లడించారు. తన కుమారుడే తొలి సినిమా విజయవంతం కావడంపై గాలి జనార్దన్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు.
సార్ కొంచెం ముందుకు వచ్చేయండి. ఎక్కడ దగ్గర స్వామి? యాడికి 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 యాడికి.
పెంచలే అన్నారా?
హలో కిరణ్ నా ఇంకా ఫోన్లు తీసి ఇంకెందుకు నాకు కెమెరాలో? అలవాటే సార్.
శివ ఏడా? ఏ శివ, ఓ ఫోటో తీ అన్నోళ్ళతో.
కదా మరి.
వెనకాల వెనకాల.
చాలా బాగా జరిగింది సార్. ఈ సినిమా మొదలయ్యేటప్పుడే నేను మొక్కునున్నాను, అద్భుతంగా సినిమా జరిగితే ఖచ్చితంగా వచ్చి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటానని చెప్పేసి. అదేవిధంగా అద్భుతంగా జరిగిన సినిమా, చాలా ప్రేమించారు ప్రేక్షకులు, దేవుళ్ళు.
ఆ, అదే కారణంగా ఈరోజు వచ్చేసి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఆశీర్వాదం జరిగింది. ఆ, దేవుడు ఆ, ఖచ్చితంగా చల్లగా చూస్తాడని చెప్పేసి నమ్ముతున్నాను. ఇంకొక రెండు వారాల్లోనే నా నెక్స్ట్ సినిమా ఏదని చెప్పేసి ప్రకటించబోతున్నాను. ప్రేక్షకుల ఆదరణ, ఆ అభిమానము, వాళ్ళ ప్రేమ అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్ చెప్పినట్టు సార్, నాకు ఈ, ఆ, మా కర్ణాటక నుంచి నా దైవమైనటువంటి పునీత్ రాజ్ కుమార్ సార్, ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి చాలా అభిమానంగా చూస్తున్నటువంటి హీరో జూనియర్ ఎన్టీఆర్ సార్ అవ్వచ్చు.
సార్. ఇప్పుడు
వీళ్ళిద్దరూ నాకు చాలా స్ఫూర్తినిచ్చినందుకే చిన్నప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను సార్, ఒక నటుడుగా నేను కూడా జీవితంలో ముందుకు రావాలని చెప్పేసి.
ఇదే కాబట్టి రెగ్యులర్గా శ్రీకాళహస్తి సిస్టర్ అంతా ఉంటారు, వస్తూనే ఉంటాము. సో బాబు ఆ, సినిమా విషయంలో కూడా ఆ, ప్రజలు ఆ, ఆదరించినారు. తను చిన్నప్పటి నుంచి కూడా ఒక కళాకారుడే, నటుడు వల్లనే తన కోరిక నెరవేరింది. ప్రజలు కూడా ఆశీర్వదించినారు కాబట్టి అందరూ వచ్చి ఆశీర్వ భగవంతుడి ఆశీర్వాదం తీసుకున్నాము. ఇట్లా మనవడికి పుట్టింట్రుకలు కూడా ఈరోజు తీయడం జరిగింది. ఓకే.
నా ఒక్క నిమిషం, నేను నేను కట్టి కొట్టేసి అన్న ఎక్కడ చూడండి మీరు.
వచ్చిందమ్మా. ఎక్కడ మహారాష్ట్ర మంత్రి గారు వచ్చారు, తీసుకున్నారా? ఇంకొక ఎంపీ గారు కూడా వచ్చాడు.
పడతారు నా పడతారు సార్. సార్ ఇక్కడ నుంచే సార్, ఒక్కరా నుంచో.
వద్దా?
సార్ అని ఆయన కూడా వస్తే ఇద్దరు కలిసి తీసుకోవాలి.
ఏం కావాలి, ఆయన రాలేదు.
ఆ.
చెప్పాలా?
జనరల్గా అంటే ఎప్పుడు కలిసా మాకు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి
మీరు మొత్తం కవర్ చేసేలా ఉన్నారు.
లేదు లేదు, నేను కాదు, అక్కడికి వెళ్తాం ముందు రోజు.
నేను అదొకటే.
నేను అన్ని ఇక్కడికి వస్తే మెయిన్ ఇంపార్టెంట్ అన్ని. గోవింద గోవింద గోవింద.
మేడం తీయలేదు మేడం. మేము అక్కడ వరకు విజువల్ రాదు మేడం. అక్కడ అది ఏం తీయలేదు అసలు.
అయింది.
మేము మేము తీయలేదు, ఎవరు ఫోటోలు దిగుతున్నారు.
విజువల్ ఒకటి వచ్చింది కదా.
మేము అక్కడ మీరు ఫోటోలు దిగుతున్నారు, మేము విజువల్ తీయలేదు. Madam madam madam.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.